సీతారామ ఆ కళ్యాణంలో అందమైన ఆ వైభవంలో సీతా కళ్యాణమే ఇలలో వైభోగమే. తరములు నిలచిన జగములు మురిసిన రామ సీతారామ కళ్యాణమే మళ్ళీ మళ్ళీ చూడలేని వైభోగమే. ఇంతకన్నా గొప్ప పెళ్లి జరగలేదని, అంతకన్నా గొప్ప జంట చూడలేమని తరతరాలు చెప్ప.
రూపాయలు కానుకగా సమర్పించి ఉన్నారు. అమ్మవారు వారిని వారి కుటుంబాన్ని సదా రక్షించుగాక.
అమ్మవారికి 1116 రూపాయలు కానుకగా సమర్పించి ఉన్నారు. అమ్మవారు వారిని వారి కుటుంబాన్ని సదా రక్షించుగాక. పౌరుపేట వాస్తవ్యులు రావాడ మహాలక్ష్మి గారు అనే భక్తురాలు అమ్మవారికి 1116 రూపాయలు కానుకగా సమర్పించి ఉన్నారు. అమ్మవారు వారిని వారి కుటుంబాన్ని సదా రక్షించుగాక. ప్రదక్షిణం చేసేవారికి విజ్ఞప్తి, అమ్మ మీరు వరుస క్రమంలో మౌనంగా మాట్లాడకుండా ప్రదక్షిణం చేయవలసిందిగా కోరుతున్నాం. ప్రసాదం తీసుకునేటువంటి భక్తులు వరుస క్రమంలో నుంచుని ప్రసాదం తీసుకో. శరణుఘోషకి సమయం ఆసన్నమయ్యింది కాబట్టి మీరు శ్యామల మాతలు, భవానీలు, స్వాములు అందరూ కూడా
దుర్గా,
శ్యామలాంబకే, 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 జై జై శ్యామల, జై జై శ్యామల, జై
దుర్గా, జై దుర్గా, జై దుర్గా, జై దుర్గా, నవ్వులు దుర్గా, నవ్వులు దుర్గా, నవ్వులు దుర్గా, దుర్గా దుర్గా, దుర్గా దుర్గా, నవ్వులు దుర్గా, నవ్వులు దుర్గా, పువ్వుల దుర్గా, పువ్వుల దుర్గా, పువ్వుల దుర్గా, చిన్నారి దుర్గా, చిన్నారి దుర్గా, చిన్నారి దుర్గా, చిన్న చిన్న దుర్గా, చిన్న చిన్న దుర్గా, చిన్న చిన్న దుర్గా, జై దుర్గా, జై దుర్గా, ఎర్రటి బాల
కొండపైన దుర్గా, జై జై దుర్గా, జై జై దుర్గా, జై జై దుర్గా, పువ్వుల దుర్గా, పువ్వుల దుర్గా, కనకా దుర్గా, కనకా దుర్గా, పువ్వుల దుర్గా, నవ్వుల దుర్గా, చిన్ని చిన్ని దుర్గా, చిన్ని చిన్ని దుర్గా, చిన్ని చిన్ని దుర్గా, చిన్నారి దుర్గా, చిన్నారి దుర్గా, చిన్నారి దుర్గా, జై జై దుర్గా, జై జై దుర్గా. అమ్మవారికి,
ఎర్రటి బాల, ఎర్రటి బాల, ఎర్రటి గాజులు
అమ్మవారికి, అమ్మవారికి, అమ్మవారికి జై జై శ్యామల, జై జై శ్యామల. శ్యామలమ్మ పూజ, శ్యామలమ్మ పూజ, జై జై శ్యామల, జై జై శ్యామల.
శ్యామల. జై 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 శ్యామల.
జై జై. యస్సు విప్రయతో భూత్వా కుర్యాదాద్యవన్నః.
దేవాదాయ ధర్మాదాయ శాఖ ఏలూరు జిల్లా కైకలూరు మండలం కైకలూరు గ్రామంలో వేయించేసినటువంటి శ్రీ శ్యామలాంబ అమ్మవారి దేవస్థానంలో ఈరోజు అమ్మవారు పార్వతీదేవిగా దర్శనమిచ్చారు. ఈ అమ్మవారి ఉభయం పూజా కార్యక్రమంలో 38 మంది దంపతులు ఉభయం పూజా కార్యక్రమం నిర్వహించుకున్నారు. అలాగే చండీ హోమంలో 29 మంది దంపతులు చండీ హోమ కార్యక్రమం నిర్వహించుకున్నారు. మధ్యాహ్నం సాంస్కృతిక కార్యక్రమంలో భాగంగా షిరిడి సాయి కోలాట బృందం వారిచే కోలాటం నిర్వహించబడింది. 6 గంటల నుంచి 9 గంటల వరకు ఫాదర్స్ the sisters Gudivada వారిచే కూచిపూడి నాట్యం ఉంది. అలాగే రాత్రి 9 గంటల నుంచి 12 గంటల వరకు హేమసుందర్ ఏలూరు వారిచే భరతనాట్యం నిర్వహించబడింది. అలాగే రేపటి రోజు అమ్మవారు మహిషాసురమర్దినిగా దర్శనమిస్తారు. కావున యావన భక్తులు కూడా ఈ అలంకారంలో చూసి తరించి తీర్థప్రసాదం స్వీకరించాల్సిందిగా కోరుచున్నాం. అలాగే 6/10/2025 రోజున గ్రామోత్సవం నిర్వహించబడుతుంది. 7/10/2025న వేద విద్యోత్సవం నిర్వహించబడుతుంది. 12/10/2025న అఖండ అన్న సమారాధన కార్యక్రమం నిర్వహించబడుతుంది. కావున పై కార్యక్రమంలో భక్తులందరూ కూడా పాల్గొని తీర్థప్రసాదం స్వీకరించి తరించవలసిందిగా కోరుచున్నాం. జై శ్యామల, జై జై శ్యామల.